ॐ పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ పూర్ణాహుతి. రచన శ్రీ ఎం సుగుణరావు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేడు నాటి ఆదివారం అనుబంధంలో ప్రచురించబడింది.
రచయిత డాక్టర్ ఎం సుగుణరావు గారు విశ్రాంత భారత ప్రభుత్వ రంగ బీమా సంస్థ సీనియర్ డివిజనల్ మేనేజర్ స్థాయి అధికారి. ముప్పై ఏళ్లుగా దాదాపు మూడు వందలకు పైగా కథలు వారి కలం నుంచి జాలువారాయి. వందకి పైగా బహుమతులు పొందిన కథలు, నాలుగు కథ సంపుటాలు వెలువరించారు. ఆకాశంలో ఒక నక్షత్రం కథను వారి కుమారులు శ్రీ వంశీ మట్ట ఆంగ్లంలోకి అనువదించగా, ఇండియన్ ఆన్సెంబుల్ ద్వారా ఇంగ్లీష్ నాటకంగా Bombay Tata literature fest Sultan Padamsee అంతర్జాతీయ స్థాయి ఇంగ్లీష్ నాటకాల పోటీల్లో లక్ష రూపాయల బహుమతి పొందింది. కొన్ని కథలు కన్నడంలోకి అనువాదితమయ్యాయి. స్వాతి మాసపత్రిక ప్రతిష్టాత్మక అనిల్ అవార్డ్, నాటా అవార్డ్, మక్కెన రామసుబ్బయ్య అత్యున్నత కథా పురస్కారం, జాగృతి వాకాటి పాండురంగారావు స్మారక పురస్కారం, ముల్కనూరు గ్రంథాలయ బహుమతి వారి పురస్కారాల్లో కొన్ని. ఆంధ్ర యూనివర్సిటీలో వీరి కథలపై పరిశోధనలు జరిగాయి. జీవిత స్పర్శ కలిగి ఉన్న కథలు చదవడం, రాయడం వారి అభిరుచి. వారి కథ ఇప్పుడు విందాం.
ఆ రెండంతస్తుల ఆకుపచ్చ డాబా రంగు ఇల్లు ఆ వీధి అంతటికీ ప్రముఖంగా కనిపిస్తోంది. ఆ ఇల్లు అందరికీ చిరపరిచితం. ఆ ఇంటి ఎదురుగా నిలబడి బాబూ ధర్మం అన్న యాచకుడికి బిచ్చం దొరకకుండా పోదు. ఇంటి ముందు ఆగిన కూరల బండి వాళ్ల దగ్గర బేరం చేయకుండా కూరలు కొనేది ఆ ఇంట్లో వాళ్లే. వినాయక చవితికి, దసరాకు చందాలకు వచ్చేవారికి కూడా ఆ ఇంట్లో వారు సంతృప్తిగా ఎంతో కొంత ఇచ్చి పంపుతారు. ఆ ఇంటి ముందుకొచ్చిన వాళ్ళకి మంచి జరగడానికి, ఆ వీధిలో ఎవరికి ఏ అత్యవసర పని వచ్చినా ఆ ఇంట్లోని ఏ సభ్యులైనా వచ్చి వాలిపోవడానికి కారణం ఆ ఇంటి పెద్దాయన, ఎనభై ఒక్క సంవత్సరాల పూర్ణయ్య. ఆయన ఒక ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నతాధికారిగా పదవీ విరమణ చేశారు. రిటైర్ అయినా ఉత్సాహంగా యువకుడి మాదిరిగానే ఉదయం సాయంత్రం వాకింగ్ చేస్తారు. ఆ సమయంలో ఆ చుట్టుపక్కల కనపడిన వారిని పలకరిస్తూ ఎవరైనా ఏదైనా అవసరం కోసం అర్థిస్తే సాయం చేయడానికి ముందుంటారు. అలాంటి ఆ ఇంట్లో వారం రోజులుగా మౌనం రాజ్యమేలుతోంది. ఆ ఇంటి సభ్యులెవ్వరూ ఆయనతో మాట్లాడటం లేదు. ఎప్పుడూ భోజనాల బల్ల దగ్గర కలిసి భోంచేసి కబుర్లు చెప్పుకునే ఆ ఇంటి సభ్యులు మూగనోము పట్టారు.
ఆ ఇంట్లో పూర్ణయ్య గారితో పాటు ఆయన భార్య శారదాంబ, యాభై సంవత్సరాల కొడుకు శివరాం, కోడలు భాగ్యలక్ష్మి, ఇంజనీరింగ్ చదివే మనవడు సత్యప్రకాష్ ఉంటారు. పైనున్న పోర్షను అద్దెకిచ్చారు. కింద వీళ్లు ఉంటారు. వారం రోజులుగా ఆ ఇంట్లో కోల్డ్ వార్. కుటుంబ సభ్యులంతా ఒకవైపు, ఆయనొక్కడే ఒకవైపు అయిపోయారు. ఇంటి సభ్యులు ఆయనతో మాట్లాడటం మానేశారు. సరిగ్గా ఉదయం పదకొండు దాటింది. ఆ వీధి మొదట్లో ఒక వాహనం వచ్చి ఆగింది. ఆ వాహనం నుంచి కిందకు దిగిన ముప్పై ఏళ్ల యువకుడు ఆ సందు మొదట్లో ఉన్న కిళ్ళీ బడ్డీ దగ్గర ఆగాడు. కిళ్ళీ షాప్ అతనితో, పూర్ణయ్య గారి ఇల్లు ఎక్కడా అన్నాడు. వారి ఇల్లు దగ్గరే బాబు, ఈ వీధి చివర శివాలయం పక్కన అని చెప్పి, ఆ బాబుగారు చాలా మంచి ఆయన, దేవుడన్నా కూడా తక్కువే, అంత మంచి ఆయనకి ఏమిటో ఈ వయసులో కష్టం అన్నాడు ఆ కిళ్ళీ షాప్ అతను. కారులోంచి దిగినతను, అయితే అతను చాలా పెద్ద మనిషి అంటావు అన్నాడు ఆరా తీస్తున్నట్టుగా. అవును బాబు, ముప్పై ఏళ్లుగా ఆయన తెలుసు, ఎవ్వరిది ఒక్క పైసా ఆశించి ఎరగడు. అలాగే ఉద్యోగంలో కూడా ఎవరి చేత ఏమీ అనిపించుకోకుండానే నెగ్గుకొచ్చాడంట. ఈ కాలనీలో అయ్యగారులంతా చెప్పుకుంటుంటే విన్నాను అన్నాడు. సరే thanks, మంచి సమాచారం ఇచ్చావు అంటూ అతను కారు ఎక్కబోతుంటే ఆ కిళ్ళీ షాప్ యజమాని అడిగాడు, ఇంతకీ తమరెవరు బాబు అని. నేను పత్రికా ఆఫీసు నుంచి వచ్చాను, వారిని ఇంటర్వ్యూ చేయడం కోసం వెళ్తున్నాను అన్నాడు. మంచిగా రాయండి బాబు ఆయన గురించి అన్నాడు అతను. అంతలో ఆ కిళ్ళీ షాపు దగ్గర సోడా తాగుతున్న ఒక ఆగంతకుడు, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేయదు కదా అన్నాడు ఆ యువకుడి వంక చూస్తూ. అతను కారెక్కబోతూ, ఈ మాటలు ఎవరి గురించి చెప్తున్నారు అంటూ ప్రశ్నార్థకంగా ఆ మాటలన్న వ్యక్తి వైపు చూశాడు. పెద్ద ఆయన దగ్గరికి వెళ్తున్నారు కదా, మీకే తెలుస్తుంది అంటూ ఆ వ్యక్తి సోడా తాగి అక్కడి నుంచి కదిలాడు. కారులో కూర్చున్న అతను ఆలోచనలో పడ్డాడు. ఆ కొత్త వ్యక్తి చెప్పిన మాటలు మరింత ఆలోచనలకు గురిచేశాయి. ఇప్పుడు తను ఎనభై ఒక్క సంవత్సరాల ఒక పెద్దాయన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తున్నాడు. ఆయన గురించి వారం రోజులుగా న్యూస్ పేపర్లలో వార్తలు వస్తున్నాయి. కారణం, ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఆయన లంచం తీసుకున్నాడు తన దగ్గర పనిచేసే గుమాస్తా దగ్గర. ఆ కేసు ఎన్ని సంవత్సరాలుగా నడుస్తూ ఇప్పటికి ఆయన చేసిన నేరానికి శిక్ష పడింది.
పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో ఆయన మీద ప్రభుత్వాధికారులు కేసు పెట్టారు. తన ఆఫీసులో పనిచేసే ఒక ఉద్యోగికి ఇంక్రిమెంట్ శాంక్షన్ చేసే నిమిత్తం ఆయన లంచం తీసుకున్నాడని. ఆ సమయంలో దొరికిపోయిన అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి ఒకరోజు జైల్లో ఉంచారు. ఆ కేసు ఆ తర్వాత ఏమైందో మరి మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు వెలుగులోకి వచ్చింది. ఆ కేసును పరిష్కరించే దిశగా అడుగులు పడ్డాయి. ఎనభై ఒక్క ఏళ్ల పూర్ణయ్య గారికి ఒక సంవత్సరం జైలు శిక్ష, పదిహేను వేల రూపాయల ఫైను చెల్లించాలంటూ కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ కేసు వివరాల కోసమే ఇప్పుడు తను ఆయన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తున్నాడు. అలా ఆలోచిస్తూనే అతను డ్రైవర్కి ఆ ఇంటి గుర్తులు చెప్పి కారు అక్కడ ఆపమన్నాడు. కారు ఆ డాబా ముందు ఆగింది. కారులోంచి ఆ యువకుడు దిగి తలుపు దగ్గర ఉన్న కాలింగ్ బెల్ మోగించాడు. ఓ యాభై ఏళ్ల మహిళ తలుపు తీసి, ఎవరు కావాలి బాబూ అడిగింది. నా పేరు భగీరథ, పూర్ణయ్య గారి కోసం వచ్చాను, వారి ఇంటర్వ్యూ కోసం నన్ను రమ్మన్నారు అన్నాడు. ఇంట్లో పూజ జరుగుతోంది బాబు, హోమం వేశారు, మీరు కాసేపు కూర్చోండి అంటూ లోపలికి తీసుకెళ్ళిందామె. బహుశా పనమ్మాయి కాబోలు అనుకున్నాడు. ఆమెను చూసి ఇంటి లోపల పూజ జరుగుతున్నట్టుంది, మంత్రాలు వినిపిస్తున్నాయి.
తస్యాః శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః.
అతను ఆ గదిలో కూర్చుంటూ చుట్టూ చూశాడు. విశాలమైన ఆ డ్రాయింగ్ రూంలో గోడకు అమర్చిన టీవీ, అలమరల నిండా పుస్తకాలు, టీపాయి మీద ఆ రోజు వచ్చిన వార్తాపత్రికలు. ఇంతలో లోపల నుంచి
ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते।
అని వినిపించింది. ఆ శ్లోకం వినగానే పూజ పూర్తి కావచ్చింది, Poornahuti మంత్రం చదివారు కదా అనుకున్నాడు భగీరథ. పావుగంట తర్వాత ఆ గదిలోకి తను ఎదురు చూస్తున్న ఆ పెద్దాయన వచ్చారు. నమస్కారం సార్ అన్నాడు భగీరథ. కూర్చోండి అంటూ నవ్వుతూ చూసి, శారదా వీరికి ప్రసాదం పట్టుకురా అన్నాడు. లోపల నుంచి ఒక పెద్దావిడ అరిటాకులో ప్రసాదం తీసుకొచ్చి అతనికి అందించింది. ధన్యవాదాలు అంటూ ప్రసాదం తీసుకుని తినడం మొదలుపెట్టాడు భగీరథ. తింటూనే ఆ పెద్దాయన వంక పరిశీలనగా చూశాడు. పొడుగ్గా సన్నగా ఉన్నాడు. తెల్లగా పండిన జుట్టు, అంతకంటే పండులా ఉన్న శరీరపు ఛాయ. ప్రసాదం తినడం పూర్తి చేసి ఆ పక్కనే ఉన్న వాష్ బేసిన్లో చేతులు కడుక్కొని, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను అన్నాడు.
లేదు, మీరు ఇంటర్వ్యూ చేయటం మీ బాధ్యత, దానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నారాయన. మొదలు పెడదామా సార్ అడిగాడు భగీరథ. ఉండండి, మా ఇంట్లో వాళ్ళని కూడా పిలుస్తాను అని అందరూ ఒకసారి రండమ్మా అంటూ గట్టిగా పిలిచాడు. ఆ హాల్లోకి అతనికి ప్రసాదం అందించిన పెద్దావిడ, యాభై ఏళ్లున్న కొడుకు, కోడలు, పద్దెనిమిదేళ్లున్న మనవడు వచ్చి కూర్చున్నారు. వీరంతా దేనికి, మీరు ఒక్కరే ఉంటే సరిపోతుంది కదా అన్నాడు భగీరథ. నా జీవితం తెరిచిన పుస్తకం, అందరికీ తెలియాలి. నేను ఒక్కడే కాదు, నాతో నా కుటుంబం అన్నారు పూర్ణయ్య. ఆయన ఆ మాటలు చెప్పగానే భగీరథ ఏదో చెప్పడానికి ఉపక్రమించేంతలో, సార్ నేను మాట్లాడచ్చా అన్నాడు ఆ గదిలో కూర్చున్న పద్దెనిమిదేళ్ల ఆయన మనవడు. ఒరే ఆగు, నువ్వేంటి పెద్దవాళ్ళ మాట్లాడుకుంటున్నావు అంటూ కసిరాడు అతని తండ్రి. లేదు, వాణ్ణి మాట్లాడని అంటూ మనవడి వైపు తిరిగి, నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో మాట్లాడు నాన్నా అన్నారు పూర్ణయ్య. ఆ పద్దెనిమిదేళ్ల కుర్రవాడు చెప్పటం మొదలుపెట్టాడు. తాతయ్య నాకు హీరో. ఆయన ఎప్పుడూ చిన్న తప్పు కూడా చేయటం నాకు తెలియదు. అందరికీ మంచిగా ఉండమనే చెప్తారు. ఆయన చేసిన ఎన్నో గొప్ప పనులు మర్చిపోయి ఎప్పుడో చేసిన చిన్న తప్పు కోసం ఆయన్ని ఈ వయసులో శిక్షించటం న్యాయమా? అదే మాకు బాధగా ఉంది అన్నాడు. ఆ మాటలకు పక్కనే ఉన్న అతని తండ్రి, అవును, ఆయనకి ఈ వయసులో ఈ శిక్ష వేయటం అన్యాయం. ఆ ఒక్క తప్పు తప్ప ఆయన తన ఉద్యోగ జీవితం అంతా నిజాయితీగానే గడిపారు, నీతిగా బతికారు. అందుకోసం ఆయన్ని తిరిగి అప్పీల్ చేసుకోమంటున్నాం. సంవత్సరం జైలు శిక్ష అంటే ఈ వయసులో కష్టం. బలమైన లాయర్లు ఉన్నారు. వారి ద్వారా వారి వయసును దృష్టిలో ఉంచుకుని శిక్ష పూర్తిగా రద్దు చేయమని, జరిమానా విధించమని కోరదామనుకుంటున్నాం. అందుకు ఈయన ఒప్పుకోవడం లేదు అన్నాడు. ఆ మాటలకి వెంటనే పూర్ణయ్య గారి భార్య, ఈ వయసులో ఈయనకి జైలు శిక్ష ఏమిటి? వారం రోజులుగా ఇంట్లో వాళ్ళం అందరం పదే పదే చెప్తున్నా ఈయన వినడం లేదు అని చెప్తూ బోరున ఏడ్చింది. అయ్యో ఏడవకు ఏడవకే అంటూ పూర్ణయ్య గారు లేచి వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుని ఆమె చేతుల మీద చేయి వేసి ఓదార్చారు. అక్కడే కూర్చున్న ఆయన కోడలు కూడా, ఈయనకి చాలా గొప్ప పేరు ఉంది, మంచితనం మూర్తిభవించిన మనిషి. కోర్టు వారు వేసిన శిక్షకు తలవంచి వెళ్ళిపోతే ఇంతవరకు ఉన్న ఈయన పేరు ప్రఖ్యాతులు ఏమవుతాయి? అందుకే కోర్టులో పోరాడమని చెప్తున్నాం అంది. ఆ మాటలకు అంత క్రితం మాట్లాడిన ఆయన మనవడు, అవును, తాతయ్యకి చెడ్డ పేరు వస్తుంది, ఆయన ఎప్పుడూ హీరోలానే ఉండాలి అన్నాడు.
మనవడు మాట్లాడిన మాటలకు నవ్వుతూ, ఈ పెద్దాయన నా ఇంటర్వ్యూ కోసం వచ్చారు, నన్ను కాస్త మాట్లాడనివ్వండి అంటూ చెప్పడం మొదలుపెట్టారు. నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక చిన్న తప్పు చేశాను. వంద రూపాయల లంచానికి కక్కుర్తిపడ్డాను. వందైనా వెయ్యైనా తప్పు తప్పే, అది అవినీతి. ఆ తర్వాత నేను ఏ తప్పు చేయలేదు. మళ్ళీ ఇన్నేళ్లకి ఈ కేసు వెలుగులోకి వచ్చింది. ఒక్కోసారి నేను ఈ కేసులో తీర్పు వినకుండానే చేసిన తప్పుకు శిక్ష అనుభవించకుండానే చనిపోతానేమోనని భయపడేవాణ్ణి. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. ఈ కేసులో చాలా సంవత్సరాల తర్వాత తీర్పు వచ్చినా న్యాయం గెలిచిందని భావిస్తున్నాను. మన చట్టాన్ని గౌరవిస్తూ శిక్షను ఆనందంగా భరించడానికి నిశ్చయించాను. అందువలన నాకు ఉన్న కీర్తి పోదు, అపకీర్తి రాదు. ఆ మాటలకు కొడుకు వెంటనే అన్నాడు, మీరు పొరబడుతున్నారు నాన్న. నేరం చేసి జైలుకెళ్లేవారిని నేరస్తుడు అనే అంటారు. అతడు ఎన్ని మంచి పనులు చేసినా, అతనికి ఎంత మంచి చరిత్ర ఉన్నా అన్నాడు. ఆ మాటలకు భగీరథ, క్షమించండి, నా మనసులోని మాట చెబుతాను. ముందుగా మీరు ఇందాక ఇంట్లో హోమం చేశారు, పూర్ణాహుతి చదివారు. ఆ పూర్ణాహుతి మంత్రం అర్థం తెలుసా అని అడిగాడు. ఆ గదిలో ఆ శ్లోకానికి ఎవరూ అర్థం చెప్పలేకపోయారు. నే చెబుతాను బాబూ అన్నారు పూర్ణయ్య. చెప్పండి సార్, నాకు ఎప్పుడూ ఆ శ్లోకం అర్థం కాస్త తికమకగానే ఉంటుంది అన్నాడు భగీరథ. ఆయన చెప్పటం ప్రారంభించారు. పూర్ణానికి పూర్ణం కలిపిన, పూర్ణంలోంచి పూర్ణం తీసేసిన మిగిలేది పూర్ణమే. ఈ శ్లోకార్థాన్ని మనం అవగతం చేసుకుంటే జీవిత సారమంతా ఇందులోనే దాగి ఉంది. బాగా చెప్పారు సార్ అన్నాడు భగీరథ. నాకు అర్థం కాలేదు తాతయ్య అన్నాడు ఆయన మనవడు. ఆయన మనవడి వంక నవ్వుతూ చూసి చెప్పటం మొదలుపెట్టాడు. మహాసముద్రం ఒడ్డు కనబడదు. ఆ మహాసముద్రంలోంచి మోటారు పంపుతో రోజంతా నీళ్లు తోడి ఆ నీటిని ఓ కుంటలోకి పంపినా ఆ సముద్రాన్ని సముద్రమే అంటాం, కానీ సముద్రం మైనస్ కుంట అనం కదా. అలాగే మన ఇంటి వాటర్ ట్యాంక్లోని నీళ్లు తీసుకెళ్లి సముద్రంలో పోసినా దాన్ని సముద్రం అనే అంటాం. అంటే మహాసముద్రంలోంచి నీళ్లు తీసివేసినా మళ్ళీ కలిపినా దాన్ని మహాసముద్రమే అంటాం. అలాగే జీవితం కూడా కలిపినా తీసివేసినా నిండుగా ఉండాలి, వెలితిగా ఉండకూడదు.
వెలితిగా ఉండేవాడు ఆ వెలితిని పూడ్చుకోవడానికి చూస్తే, నిండుగా ఉండేవాడు దాన్ని పంచడానికి ఇస్తాడు. మన దగ్గర ఉన్నది ఇతరులకు ఇవ్వాలంటే మన దగ్గర నిండుగా ఉండాలి. మన కుటుంబాలు ఆనందంగా లేకపోవడానికి కారణం మనం యాచకులం అయిపోవడం. ప్రేమను యాచిస్తున్నామే తప్ప మన ప్రేమను పంచటం లేదు. అలా పంచాలంటే మన హృదయం నిండుగా ఉండాలి. అదే ఈ పూర్ణాహుతి శ్లోకానికి అర్థం. ఆ మాటలకి భగీరథ చప్పట్లు కొట్టాడు. వెంటనే ఆ పెద్దాయన కాళ్ళకు నమస్కారం చేసి, ఇప్పుడు నాకు అర్థమైంది. ఎప్పుడో చేసిన తప్పుకు ఈ వృద్ధాప్యంలో శిక్ష భరించడానికి వెళ్ళడానికి కారణం మీ నిండైన మనస్సు. అవును, మీరు సముద్రమే. ఈ శిక్ష అనుభవించినంత మాత్రాన మీకు ఉన్న కీర్తి పోదు, అపకీర్తి రాదు. నా ఇంటర్వ్యూ అయిపోయింది అంటూ లేచి నిలబడ్డాడు. ఆ కుటుంబ సభ్యులంతా భగీరథ వంక ప్రశంసాపూర్వకంగా చూశారు. వారు మాటల్లో చెప్పకపోయినా ఈయన వచ్చి మా కళ్ళు తెరిపించారు అనుకున్నారు. ఆ కుటుంబ సభ్యులంతా ఆ పెద్ద ఆయన్ని చుట్టేశారు. భగీరథ మరోసారి నమస్కారం చేసి ఆ ఇంట్లోంచి బయటకు వచ్చాడు. కారు ఎక్కుతుంటే పూర్ణయ్య గారు మెల్లగా వచ్చి భగీరథతో, ఈ విషయం మన మధ్యనే ఉండాలి. మన జీవితకాలంలో కొందరు వ్యక్తుల్ని కాలం నీడలో క్రమంగా మర్చిపోతాం. అయితే కొందరి నీడ కాలాన్నే మర్చిపోయేలా చేస్తుంది. ఆ నీడ కుటుంబ పెద్దది కావాలి అనేదే నా లక్ష్యం. ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టున మేస్తుందా అన్నారు. ఆ మాటలు చెప్పటం పూర్తి కాకుండానే భగీరథ ఆయన వంక ఆశ్చర్యంగా చూసి, ఈ మాటే ఆ కిళ్ళీ షాపు దగ్గర ఎవరో అంటుంటే విన్నాను, అర్థం కాలేదు అన్నాడు పూర్ణయ్య గారి మొహంలోకి సూటిగా చూసి. అవును, లోకం కోడై కూస్తోంది. మనం ఎవ్వరికీ తెలియకుండా తప్పులు చేస్తున్నాం అనుకుంటాం గాని వాటిని గమనించేది ఎందరో. నేను ఎప్పుడో నా ఉద్యోగ జీవితంలో చిన్న తప్పు చేశాను. ఇప్పుడు అదే తప్పు ఒక ఉన్నతోద్యోగిగా ఉన్న నా కొడుకు చేస్తున్నాడు. ఒక్క తప్పు కాదు, విలాసవంతమైన జీవితం కోసం తప్పు మీద తప్పు చేస్తున్నాడు. అయితే అతను వాటిని తప్పుగా భావించటం లేదు. ఆ తప్పులకు ఎప్పుడైనా శిక్ష పడుతుందనే విషయాన్ని గుర్తించటం లేదు. అందుకే గడిచిపోయిన కాలంలో నేను చేసిన తప్పును తిరిగి తవ్వితోడింది నేనే. ఆ కేసు ద్వారా నాకు శిక్ష పడితే తప్పులు చేస్తున్న నా కొడుకు బాగుపడతాడనే ఉద్దేశంతోనే ఇదంతా చేశాను.
అలా అంటున్న ఆ పెద్దాయన కళ్ళ నుంచి కారిన కన్నీటి బొట్లు భగీరథ కాళ్ల మీద పడ్డాయి. ఈ పూర్ణయ్య గారు జీవిత ప్రస్థానం ముగించి మహాప్రస్థానానికి అడుగులు వేసే క్రమంలో తన పుత్రుడి కోసం యజ్ఞం చేస్తున్నాడు. తనే పూర్ణాహుతి కాబోతున్నాడు. తన కుటుంబానికే కాకుండా ఈ సమాజానికి కూడా ఒక నీడలా తోడులా ఉండబోతున్నాడు అనుకుంటూ ఆయనకి మరోసారి రెండు చేతులు జోడించి కారెక్కాడు భగీరథ. కారు కదిలింది. అయినా శిఖరంగా ఎదిగిన పూర్ణయ్య గారి విరాట స్వరూపం అతని వెన్నంటే వస్తోంది.
ॐ పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఇంతవరకు మీరు శ్రీ ఎం సుగుణరావు గారి కథ పూర్ణాహుతి విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేడు నాటి ఆదివారం అనుబంధంలో ప్రచురించబడింది.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.